కుంభరాశి వారికి ఇరవై నాలుగు నుండి ఇరవై ఆరు వరకు బాగా కలిసి వస్తుంది. ఇక అన్నీ మీకు విజయాలని చెప్పవచ్చు. అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరగడం, అలాగే మీరు చేసే ప్రతి పని కూడా సక్సెస్ అవ్వటం, దానికి తోడు ఇంకోటి ఏంటంటే ఈ మూడు రోజులు కూడా మీరు చాలా హ్యాపీగా ఉండటం, ఇవన్నీ కూడా ఈ మూడు రోజుల్లో జరుగుతాయి. అలానే కాకుండా మనం కుంభరాశి పరంగా చూసుకున్నట్లయితే చాలా వరకు కూడా బాగా కలిసి వస్తుంది. ఆర్థికంగా బాగుంటుంది, ఇబ్బంది ఎక్కడ కనిపించటం లేదనమాట. అసలు కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందని తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా కుంభరాశి పరంగా మనం చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క సమస్య తీరంగానే ఒకటే వస్తూనే ఉంటుందన్నమాట వీరికి. అసలు వీరి జీవితంలో ఏంటంటే కనుక వీరి రాశి పరంగా కావచ్చు, వీరి మనస్తత్వం, వీరి వ్యక్తిగత మనందరికీ తెలిసిందే. కుంభరాశి వాళ్ళు ఏంటంటే మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు, హెల్పింగ్ నేచర్ కలిగి ఉంటారు. ఎవరైనా బాధలో ఉంటే చూడలేక చాలా వరకు కూడా వారు హెల్ప్ చేసే సందర్భాలు ఉంటాయి. కానీ వీరి దాకా వచ్చేసరికి మాత్రం వీరిని ఎవరు పట్టించుకోరు, నాదుడు కూడా ఉండడు. అందరు చూసుకుంటూ వెళ్ళిపోయే వాళ్ళు కానీ ఎవరు కూడా హెల్ప్ చేద్దాం, చక్కగా వీరిని కూడా ఆదుకుందాం అన్నట్టుగా ఎవరు ఉండరనమాట. ఇక అలానే కాకుండా ఇక్కడ మనం మూడు రోజులు చూసుకున్నట్లయితే బాగా కలిసి వస్తుందండి. ఇబ్బంది అయితే తగ్గే అవకాశం ఉంటుంది. అంత పర్ఫెక్ట్గా ఉంటుందని చెప్పలేం, కానీ బాగా అయితే మీరు ఏంటంటే సక్సెస్ని సాధించే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. కొంచెం మీకు అనుకూలించే కాలం అని ఒక రకంగా చెప్పుకోవచ్చు. కుంభరాశి పరంగా మనం చూసుకున్నట్లయితే ఎప్పుడు కష్టాలు, బాధలు, ఏదో రకంగా సమస్యలతో ఇబ్బంది పడిపోతుంటారు కదా. అలానే కాకుండా ఈ మూడు రోజులు కొంచెం మీరు ఆ సమస్యలన్నీ పక్కన పెట్టేసి కొంచెం సంతోషపడే సమయం అని చెప్పవచ్చు. ఈ విధంగా ఏంటంటే కుంభరాశి వాళ్ళకు ఉంటుందన్నమాట. కుంభరాశి వాళ్ళు మనం చూసుకున్నట్లయితే కొంచెం ఏంటంటే వీరికి శని ప్రభావం కూడా ఉంటూ ఉంటుందన్నమాట. శని వల్ల వీరు చేసే పనుల వల్ల, అలానే కాకుండా శని యొక్క అనుగ్రహం కలగక చాలా వరకు కూడా ఇబ్బంది పడిపోతుంటారు. అలా ఇబ్బందికి గురై చాలా నష్టాలను కూడా వీరు చూస్తూ ఉంటారనమాట. అలా కానీ ఎంత నష్టం వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా సరే అండి, ధైర్యంగా ముందుకెళ్తారు. ధైర్యం వీరికి ఎక్కువగా ఉంటుంది కుంభరాశి వారికి. ఎప్పుడు కూడా నవ్వుకుంటూనే ఉంటారండి. ఎంత బాధలో ఉన్నా కానీ ఆ స్మైల్ అనేది వీరి ముఖం పైన అసలు కనిపిస్తూనే ఉంటుందన్నమాట. అంటే మేము బాధలో ఉన్నాము అన్నట్టుగా ఇతరులతో పంచుకోకుండా ఏమీ లేదు బాగానే బాగానే ఉన్నాము అంటారు, ఉన్నాము అనుకుంటారు. ఏదైనా కష్టం వచ్చినా కొంతమంది చెప్పుకుని నమ్ముకోరు, నమ్మరు. ఈ కుంభరాశి వారు మాకు ఈ కష్టం వచ్చింది, మాకు ఇలా జరుగుతుందన్నా కానీ కొంతమంది నమ్మరండి. ఎందుకంటే వీరు ఉండే విధానం అలా ఉంటుంది కాబట్టి వీరికి కష్టాలు వచ్చినాయి కానీ నమ్మబుద్ధి కాదనమాట. అలా ఏంటంటే కుంభరాశి వారికి కొన్ని సిచ్యువేషన్స్లో అలా జరుగుతుంది. కుంభరాశి వారికి అయితే కష్టాలు ఒక రకంగా చెప్పంటే ఎక్కువే అండి. కాకపోతే ఏంటంటే కష్టాలను తీర్చుకునేంత వీరికి సత్తా కూడా ఉంటుందని చెప్పవచ్చు. కుంభరాశి వాళ్ళ పరంగా చూసుకున్నట్లయితే ఇరవై నాలుగవ తేదీ ఆదివారం రోజు అండి ఎలా ఉండబోతుందని చూద్దాము. కుంభరాశి పరంగా ఇరవై నాలుగవ తేదీ ఆదివారం చూసుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. వీరికి కలిసి వచ్చే కాలం. ఇక్కడ ఏంటంటే మీకు లాభం లేదు, అలాగే ఇక్కడ నష్టం కూడా లేదనమాట. ఈరోజు అంతా కూడా మీకు ఇదే అంత సంతోషకరం అని చెప్పవచ్చు. బాగా సాగిపోతుంది. ఇక్కడ ఇక్కడ ఇబ్బంది కూడా రాదు. అందరు కూడా ఏంటంటే కుంభరాశిలో ఉండే కొంతమంది రెస్ట్ మూడ్లో ఉండే అవకాశం ఉంటుంది. బాగా ఆదివారం కాబట్టి రెస్ట్ తీసుకుంటారు. కొంతమంది కుంభరాశిలో ఉండే వాళ్ళు ఏంటంటే దైవ దర్శనానికి వెళ్ళే అవకాశం ఉంటుంది. కొంచెం దేవుని దర్శించుకోవడానికి దూర ప్రయాణాలు కూడా చేయాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది అనమాట.
అలానే కాకుండా కుంభరాశి వాళ్ళు ఫ్యామిలీతో ఒక ట్రిప్పుకి వెళ్ళొచ్చు, లేదంటే టూర్కి వెళ్ళొచ్చు. ఫ్యామిలీతో కలిసి విందు వినోదాలు పాల్గొనే అవకాశం ఉంటుంది. అలానే శుభకార్యాలలో కూడా మీరు పాల్గొనే అవకాశం అయితే ఇక్కడ ఆదివారం పూట మనకు కనబడుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే మీకు ఇంకా బంధువుల వల్ల కావచ్చు, మీరు చేసే ప్రయాణాల వల్ల లాభాల లాభం కావచ్చు, మీకైతే అంతా కూడా శుభం జరుగుతుంది. ఇక్కడ కూడా అంటే అపజయం అనేది కలగదు, శుభాలు జరుగుతాయి. దానికి తోడు ఇంకోటి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఇంకా పేరు ప్రతిష్ట పెరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇంకా మీరు మంచి పేరుని సంపాదించుకునే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఆదివారం అయితే మీకు మంచి గౌరవం విలువ దక్కుతుందని ఒక రకంగా చెప్పుకోవచ్చు. ఆదివారం కుంభరాశిలో ఉండేవారు కొంచెం రెస్ట్ తీసుకున్నా కానీ వీరి పనులు బాగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసుకునే అవకాశం అయితే ఇక్కడ అధికంగా కనిపిస్తుంది. ఇలా ఏంటంటే కుంభరాశి వారికి జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉంటారు, పిల్లలతో హ్యాపీగా గడుపుతారు. ఏదైనా ఇబ్బంది ఉంటే తొలగించుకోగలుగుతారు. ఇబ్బంది ఉంటే తొలగే అవకాశం ఉంటుంది. చాలా వరకు కూడా మీకు మంచి ఫలితాలే ఉన్నాయండి. ఇక్కడ కూడా చెడు ఫలితాలు అయితే లేవన్నమాట. ఇక్కడ లేవన్నమాట. ఇరవై ఐదు తేదీ చూసుకున్నట్లయితే ఇరవై ఐదో తేదీనండి మనము ఆరు గంటల నుంచి మొదలు కట్టుకొని పన్నెండు గంటల పదహారు నిమిషాల వరకు కూడా మీరేంటంటే బాగా అనుకూలించే సమయం అని చెప్పవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే రాకెట్ కన్నా స్పీడ్గా మీరు ఇక్కడ దూసుకెళ్ళే అవకాశం ఉంటుంది. పనులు ఎంత ఫాస్ట్గా చేసుకుంటారంటే కనుక అంతగా ఫాస్ట్గా పనిచేస్తారు. అలాగే వచ్చి వృత్తిలో ఉండే వారికి బాగా కలిసి వచ్చే సమయం, ప్రమోషన్స్ కోసం ఎదురు చూసే సమయం, సోమవారం అద అటువంటి అవకాశం అయితే వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. వివాహం కోసం అయితే ఎవరైనా ప్రయత్నాలు చేస్తుంటే వారు ప్రయత్నాలు ఇక చేస్తుంటే కనుక మీకు అనుకూలిస్తాయని చెప్పవచ్చు. అలానే మంచి వార్తలు వినే అవకాశం అయితే ఉంటుంది. ఆర్థికంగా బాగుంటుంది. ఎలాంటి ఇబ్బంది అనేది తప్పుకు డబ్బుకు ఇబ్బంది అని ఉంటుంది కాబట్టి దానికి సర్దుకుంటారు. అలాగే వచ్చేసి వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా బ్రహ్మాండంగా ఉంది. బాగా కలిసి వచ్చే కాలం. ఎక్కడ కూడా మీకు డౌన్ లేదు, అప్పే ఉంటుందని చెప్పుకోవచ్చు. మీరు ముందుకు వెళ్ళగలుగుతారు, విజయాన్ని అయితే సాధించుకోగలుగుతారు. ఈ కాలాన్ని కాకుండా ఇంటి పరంగా కూడా కుటుంబ సభ్యుల పరంగా బాగుంది, పిల్లల పరంగా బాగానే ఉంటుంది. కుంభరాశిలో ఉండే వాళ్ళ పరంగా అమ్మ నాన్న పర ఎవరికైనా అనారోగ్యంగా ఉన్నట్లయితే అది కూడా తొలగిపోయే హ్యాపీనెస్ అయితే ఇస్తుంది అనమాట. ఆ యొక్క సమస్య తొలగిపోయింది కదా అన్నట్టుగా ఉంటారు. ఇంకా తర్వాత చూసుకున్నట్లయితే విద్యార్థుల పరంగా బాగా రాణిస్తారండి, బాగుంటుంది. అంటే క్రీడాకారుల పరంగా బాగా రాణించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ కూడా ఇబ్బంది ఉండదు. కాకపోతే కొంచెం లిటిల్ బిట్ ఏంటంటే తెలియని ఒక బాధ ఉంటుంది, ఇబ్బంది ఉంటుంది. అంటే మీరు ఆలోచించుకుంటూ ఉంటారు, పని చేస్తుంటారు ఒక సైడ్ నుంచి, కానీ మనసులో ఆలోచించుకుంటుంటారనమాట. ఈ ఆలోచన ఏంటంటే కనుక కొంచెం మిమ్మల్ని ఇబ్బందికర గురి చేస్తుందని చెప్పవచ్చు. కాబట్టి ఆలోచించడం తగ్గించుకోండి. అలానే ఏంటంటే మీరు బిజీ బిజీగా ఉండేసి ఏంటంటే కొంచెం ఆ సమయానికి భోజనం తీసుకునే అవకాశం ఉండదు, సమయం దొరకదు ముందుగా మనం చూసుకున్నట్లయితే. కాబట్టి సమయానికి భోజనం చేయండి, సరిపోతుంది. కొంచెం విశ్రాంతి కూడా తీసుకోండి, ఇంకా మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఎక్కడ కూడా ఇబ్బంది లేదండి. ఒక రకంగా చూసుకోవాలంటే చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా కానీ అంటే తీర్చేసుకునేంత మీకు స్తోమత, తీర్చేసుకునేంత ధైర్యం అయితే మీకు ఉంటుందన్నమాట. ఇక్కడ కూడా అయితే ఇబ్బంది కనిపించటం లేదు. ఇంకా తర్వాత చూసుకుంటే ముఖ్యంగా ఇరవై ఐదవ తేదీ, ఇది ఇరవై ఐదవ తేదీన మీకు ఎలా ఉండబోతుందంటే కనుక బ్రహ్మాండమైన ఫలితాలు రాబోతున్నాయి. ఇరవై ఐదవ తేదీన పుష్కలంగా దైవానుగ్రహం కలగబోతుంది. శని మీ యొక్క జీవితంలో ఉంటుంది. శని బాధ అయితే ఎప్పుడైతే తొలగదండి, కొంతమందికి తొలగినా కానీ మళ్ళీ వెంటనే వచ్చేస్తుంది. శని దేవుడికి నచ్చే పనులు చేస్తే శనిదేవుడు మిమ్మల్ని అనుగ్రహిస్తారు. శనిదేవుడు నచ్చని పనులు చేస్తే శనిదేవుడి యొక్క అనుగ్రహం అయితే కలగదు. శని మీ జీవితంలో నుంచి పూర్తిగా పోవాలంటే మీరు ఖచ్చితంగా ప్రతి శనివారం నల్ల నువ్వులను లేదా నార్మల్గా ఏంటంటే నల్లటి వస్త్రాలను దానం చేస్తే శని మీ జీవితంలో నుంచి వెళ్ళిపోతుంది అనమాట. లైఫ్లో నుంచి పూర్తిగా తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇక తర్వాత ఏంటంటే దైవానుగ్రహం కలుగుతుంది. దైవానుగ్రహం వల్ల మీరు ఏంటంటే దూసుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. మంచి పురోగతిని సాధిస్తారండి. ఎక్కడ కూడా ఏంటంటే ఇబ్బంది అయితే లేదనమాట. ఈ మూడు రోజులు మీకు బాగా కలిసి వస్తుంది. మూడు రోజులు కూడా మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా మీకు గమనిస్తుందని చెప్పవచ్చు. కోర్టు కేసులో ఏదైనా సమస్యతో మీరు అంటే చాలా వరకు కూడా ఇబ్బంది పడిపోతున్నట్లయితే మీకు ఇక్కడ ఏంటంటే ఆ ఇబ్బంది తొలగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలానే కాకుండా మీకు మంచి ఫలితాలు అయితే వస్తాయి. చాలా వరకు కూడా బయట నుంచి రావాల్సిన ధనం కూడా వస్తుంది. కొంచెం ఏంటంటే ప్రమోషన్లు వెళ్ళి ఆనందపడిపోతారు. వివాహ ప్రయత్నాలు ఏంటంటే గమనిస్తారు. ఆర్థికంగా బాగుంటుంది. పిల్లలు అనారోగ్య సమస్యలు ఉంటే తొలగిపోతాయి. పెద్దవారి పరంగా అనారోగ్య సమస్యలు ఉంటే తొలగిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఎక్కడెక్కడైతే ఇబ్బంది లేదు. ఒకవేళ ఒక చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా సరే దాన్ని పొడగొట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. అలానే నెలాఖరు కాబట్టి కొంచెం మీరు డబ్బుకు కొంచెం ఇబ్బంది పడతారు. కానీ కాకపోతే ఆ డబ్బు మీకు సర్దుమణుతుందని చెప్పవచ్చు. అలానే కాకుండా కొంచెం ఫ్రెండ్స్ పరంగా ఆర్థికంగా సహాయం అందుతుంది. బంధువుల పరంగా ఎలాంటి సహాయం ఉండదు, కానీ పేరు ప్రతిష్ట అయితే లభిస్తుంది. మంగళవారం కూడా ఓవరాల్గా బాగానే ఉంటుంది. ఎక్కడ కూడా ఏంటంటే గడబడలేదు. అలానే ఎక్కడ కూడా మీకు లాస్ అయితే లేదని బాగానే ఉంటుందన్నమాట. బాగా కలిసి వస్తుంది. బాగా రాణించగలుగుతారు. వాస్తవం ఏంటంటే ముఖ్యంగా ఉద్యోగాలు చేసే వాళ్ళకి ప్రశంసలు అందుతాయి. ఏదైనా ప్రాజెక్ట్ చేస్తే ఆ ప్రాజెక్టును వదిలే వరకు కూడా మీరు ప్రయత్నాన్ని ఆపరనమాట. ఆ ప్రాజెక్టును మీరు ఏంటంటే మునిగిపోయి ఉంటారని చెప్పుకోవచ్చు. ఆ ప్రాజెక్టు పైన ఉంటుంది. ఇబ్బంది అయితే ఎక్కడ కూడా లేదు, బాగుంటుంది మీకైతే.